నమస్తే. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 10 ఏండ్లు అధికారంలో కొనసాగి ప్రస్తుతం అధికారాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ గురించి ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి ఓ 10 మంది ఎమ్మెల్యేలు ప్రస్తుత అధికార పక్షం వైపు వెళ్తా ఉన్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా అదే పార్టీ వైపు చూస్తూ ఉన్నారు అనేది కూడా మరి ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇప్పటికే కల్వకుంట్ల కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నది, తీహార్ జైల్లో ఉన్నది. ఇప్పటికే అయిపోయింది, పార్టీ పని అయిపోయింది. బీఆర్ఎస్లో మన బీజేపీలో విలీనం అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ మొత్తం బీజేపీలో విలీనం అయిపోతుందని ఏదైతే మరి చర్చ జరుగుతూ ఉందో, ఈ చర్చ పైన, ఈ ఊహాగానాలపైన కేటీఆర్ క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇక మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్తా ఉన్నా, 24 ఏళ్ళు కొట్లాడిను ఈ ప్రాంతం కోసం, దాదాపుగా 24 ఏళ్ళు కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కీలక పాత్ర పోషించినటువంటి మరి మా పార్టీ ఏదైతే ఉందో అసంభవం, బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం అనేది మేము అసంభవం, జాయిన్ కాము. ఎవరెవరైతే సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఇక ప్రెస్ మీట్ల ముందు కానీ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీజేపీలో జాయిన్ అయిపోతా ఉందని మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా లీగల్గా యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళకి నోటీసులు పంపిస్తాం. ఇప్పటికైనా సరే ఈ దుష్ప్రచారాన్ని ఇంతటితో ఆపండి అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు, స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. బిజెపిలో బిఆర్ఎస్ అనేది విలీనం కాదు. ఇక ఇది రాసి పెట్టుకోండి మీరు, నేను క్లారిటీ ఇస్తా ఉన్నా. పార్టీ తరపున ఇంకో 10 ఏళ్ళైనా కొట్లాడతాం, కానీ ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం. ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీపై ఇప్పటికే పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు ప్రజలంతా, పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. మేము బీజేపీలో విలీనం కావడం కానీ లేకపోతే పార్టీని తీసేయడం అనేది జరగని పని. ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర ఏదైతే ఉందో హుందాగా దాన్ని నిర్వర్తిస్తాం. రాబోయేటటువంటి 2028 ఎన్నికల్లో మరి మేము విజయావకాశాలని అందిపుచ్చుకొని మళ్ళీ అధికారంలోకి రాష్ట్రంలోకి మా పార్టీని తీసుకొస్తామని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రానికి ఈరోజు స్ట్రాంగ్గా మాట్లాడుతూ ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం.